Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే స్క్రీన్ ప్రింటింగ్ ప్రాసెస్ అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. మేమైతే ఈరోజు ఒక పెద్ద ఫ్లాగ్ మీద అయితే ప్రింటింగ్ వేస్తున్నాము, గోల్డెన్ సిటీ అని. ఒక్కరి వల్ల అయితే ప్రింటింగ్ వేయడానికి కాదు, ఇప్పుడు మా బాస్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. తర్వాత ఈ వీడియో తీసాక వర్క్లో నేను కూడా జాయిన్ అవుతాను. చాలా పెద్దదంటే పెద్ద జెండా ఇది. అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు పట్టుకొని ఆ స్క్రీన్ని లేపాలి. ఫస్ట్ అయితే మేము ఆ ఫ్లాగ్ మీద సిల్వర్ కలర్ అయితే వేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి ఏమో ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో కలర్ కూడా వేయాలి. అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారా? ఇద్దరు మనుషులు అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు స్క్రీన్ అయితే పైకి లేపాలి. అంత పెద్ద స్క్రీను. ఫ్లాగ్ కూడా చూడండి ఎంత పెద్ద ఫ్లాగో. ఇంత పెద్ద ఫ్లాగ్ మీద అయినా సరే మేము ప్రింటింగ్ వేయగలము. ఫస్ట్ అయితే మేము సిల్వర్ కలర్ ప్రింట్ అయితే వేసాము. ఇప్పుడు రాయల్ బ్లూ అంటే బ్లూ కలర్ అయితే మళ్ళీ ఫ్లాగ్ మీద అయితే వేస్తున్నాము. ఇలా పెద్ద పెద్ద ఫ్లాగ్ మీదే కాకుండా పెద్ద మెటీరియల్స్ దేని మీదైనా సరే మేము ఈ స్క్రీన్ ప్రింటింగ్ అనేది వేయగలము. అలానే ఒక చిన్న మెటీరియల్ మీద కూడా, అంటే ఆ స్టీల్ బాక్సెస్ కానీ, గిఫ్ట్ ప్లాస్టిక్ బాక్స్ కానీ, పెన్నుల మీద కానీ, పెన్సిల్ మీద కానీ, దేని మీదైనా సరే మేము ఈ స్క్రీన్ ప్రింటింగ్ అయితే ఈజీగా మీకు నచ్చినట్లు విధంగా మేము ప్రింటింగ్ అయితే వేసి ఇస్తాము. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. చూసారా, ఇప్పుడైతే మేము వేరే నెక్స్ట్ కలర్ అయితే వేసాము. ఈ ఫ్లాగ్ కూడా సేమ్ సైజే అన్నమాట. కాకపోతే ఫస్ట్ డార్క్ కలర్స్ క్లాత్ మీద సిల్వర్ కలర్ అనేది వేసాము. ఇది లైట్ కలర్ క్లాత్ కాబట్టి ఆ బ్లూ కలర్ అనేది ప్రింటింగ్ వేసామన్నమాట. చూసారా ఎంత పెద్ద ఫ్లాగో. ఈ ఫ్లాగ్ మీద ఇలా అయితే మేము ప్రింటింగ్ వేస్తాము. నెక్స్ట్ మళ్ళీ మేము వీటికంటే కొంచెం చిన్న సైజు ఫ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. సేమ్ అదే మీటర్తో అనమాట. లోగో ఇచ్చి కింద మీటర్తో కలిపి వాళ్ళకి ఫ్లాగ్ మీద ప్రింటింగ్ అయితే వేసి ఇవ్వాలి. సేమ్ పెద్ద ఫ్లాగ్ అయితే ఏ కలర్స్ అయితే వేసామో నెక్స్ట్ చిన్న ఫ్లాగ్ కూడా సేమ్ అట్లాగే 2 కలర్స్ అయితే ప్రింటింగ్ వేయమని మాకు ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు అడిగినట్లుగా మేము 2 కలర్స్ ఫ్లాగ్ మీద ఇలా అయితే ప్రింటింగ్ అయితే వేస్తున్నాము. చూసారా, ఇలా ఇదైతే ఒకరే పట్టుకోవచ్చు స్క్రీన్ అయితే. ఇందాక వేసిన దాని జెండా మీద అయితే ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా పట్టుకోవాలి. ఇది చిన్న స్క్రీను చూసారు కదా, ఎంత బాగుందో చూడండి ప్రింటింగ్ అయితే.
2 మీటర్లేనా?
మీకు ఇలాంటివి ప్రింటింగ్ వేసి ఇవ్వాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కాంట్రాక్ట్ నెంబర్ అయితే నేను మీకు చెప్తాను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి.
హ్మ్.
బెల్ ఐకాన్ ఉంటుంది, మీరు యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ముందుగా ఫస్ట్ నా వీడియోని మీరే చూడొచ్చు. ఇలా ఫ్లాగ్స్ మీదే కాదు, మేము దేని మీదైనా సరే ఈ స్క్రీన్ ప్రింటింగ్ అనేది వేసి ఇవ్వగలము. Thank you for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.